70 వచ్చింది, నెక్స్ట్ 76 వచ్చింది ఈసారి, నెక్స్ట్ కొంచెం ట్రై చేస్తే 80 వస్తుంది, ఈ రకంగా ఆలోచిస్తున్నారు. కానీ పోస్టులు అనేది మెగా డిఎస్సి లోనే లేదు. ఇప్పుడు మెగా డిఎస్సి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉండకపోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. అలాంటప్పుడు మిత్రులు ఎంతమందికి చెప్పినా కానీ 50, 60 అలా కూడా రావాల్సింది. ఈసారి అందరూ కనుక ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తుంటే మన జియో నెంబర్ 3 కాకుండా ఆల్టర్నేట్ జియో వచ్చిన ఎంతో కొంత పర్సెంట్ ఇచ్చినా చాలా మంది మిత్రులకు న్యాయం జరిగేది. కానీ ఎవరు కూడాను స్పందించట్లేదు. మరి కన్వీనర్ కోటలోనైనాను ఒక 18,000 20,000 ఖర్చుంటారు. అలాగే మేనేజ్మెంట్ సీట్లో అయితే నాతో పాటు చదివిన మిత్రులు చాలా మంది వరకు 1,40,000 1,50,000 పెట్టి ఆల్రెడీ చదువుకున్నారు. కానీ పాడేరు పరిధిలో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది రావట్లేదు. మేము చాలా దూరం నుంచి కూడా వస్తున్నాం. అయినా సరే ఎవరు కూడా గ్రూపులో వాట్సాప్ లో పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు రెస్పాండ్ అవ్వట్లేదు. కానీ చూస్తున్నారు. చూస్తున్నా సరే ఎందుకు నిర్లక్ష్యంగా వహిస్తున్నారో తెలియట్లేదు. కానీ ప్రతి మనం ఏదైనా సరే ఇలాంటి సమావేశాల వల్ల, మనం ర్యాలీలు చేయడం వల్ల సాధించగలం. కానీ వాట్సాప్ లోని మెసేజ్లు ఎక్కువ ఫార్వర్డ్ చేయడం వల్ల, చాట్ చేయడం వల్ల కూడా ఎవరు కూడా స్పందించకపోతే మనం ముందుకు వెళ్ళలేము. ఇంకా మనం ఈ ప్రతి ఒక్కరు కూడా ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఇప్పుడు కొద్దిమంది మిత్రులు రాకపోవచ్చు. కానీ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడాను కొద్ది ఆర్థిక సాయం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు రాకపోవచ్చు, కొందరికి పరిస్థితులు కుదరకపోవచ్చు. అలాంటప్పుడు ఇక్కడ రావాల్సిన దూరం అయితే కొంత ఛార్జ్ అనేది ఛార్జ్ అవని, లేకపోతే ఇక్కడికి వచ్చి వాళ్ళకి షెల్టర్ అవని ప్రాబ్లం అవ్వచ్చు. కాబట్టి దూరంగా ఉన్న మిత్రులందరూ కూడా ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడాను హెల్ప్ఫుల్ గా ఉంటది. ప్రతి ఒక్కరు కూడా ఈ సమావేశంలో పార్టిసిపేట్ చేయాల్సింది. ఇది భవిష్యత్తులో జరిగే కార్యాచరణలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాను. Thank you.